Hello family soldiers, వందకి రెండు వందల మార్కులు పడే సింపుల్ రెసిపీస్ ఏమన్నా ఉన్నాయా? క్షణం ఆలస్యం లేకుండా మరుక్షణంలో వచ్చే సమాధానం ఈ వంకాయ పెరుగు పచ్చడి. దీన్ని మీ పుస్తకంలో బంగారు అక్షరాలతో లిఖించుకోవచ్చండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ఇందులోకి రెండు నేత ఎగ్ వంకాయలను అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి నేను ఎగ్ ప్లాంట్ వంకాయలను అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇవి దొరకలేదంటే నార్మల్ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. సో వీటిని ఇలా రౌండ్గా కట్ చేసి కట్ చేసిన వెంటనే ఉప్పు వేసిన నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే ఏమవుతుందంటే వంకాయలు అనేటివి నల్ల కాకోకుండా ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన వంకాయలు అయితే రౌండ్ షేప్లో ఒక వంకాయను అయితే కట్ చేసాను. ఇందులోకి మనము ఇవి బాగా కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ మనం ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం అన్నిటికీ పట్టించిన తరువాత అందులో కావాల్సిన ఉప్పు, కారము, ఇంకా ధనియాల పొడి, అలాగే.